మందిరానికి పాదచారులు వస్తారు, దానికి ఫుట్పాత్ కంపల్సరీ కావాలని వాళ్ళు అంటున్నారు. ప్రస్తుతానికైతే ఈ జాలి పనులు ఇక్కడ నడుస్తున్నాయి. హైడ్రా సిబ్బంది తమ పని తమ చేస్తూనే ఉన్నది. మనం చూడొచ్చు. ఈరోజు ఎండ ప్రభావం కూడా ఎక్కువ ఉన్నది చూడండి. చూడండి, చాదర్ఘాట్ చోటా బ్రిడ్జ్ మరమ్మతు పనులు చురుకుగా సాగుతున్నాయి. చూడండి, హైడ్రా మున్సిపాలిటీ సిబ్బంది చాదర్ఘాట్ బ్రిడ్జ్ ఆధీనంలో మొత్తం చూడండి. అంటే ఈ జాలి కూడా గతంలో జాలి ఉండే, ఈ జాలి కూడా వరదకి కొట్టుకుపోయింది, మనం గమనించవచ్చు. చూడండి, చెత్త చెదార్థం ఆగి ఇది ఆ వరదకి తట్టుకోలేకనే దీన్ని కూడా బయట తీసి పారేసింది. చూడండి, మున్సిపాలిటీ సిబ్బంది, హైడ్రా సిబ్బంది తమ పని తాము చేస్తూనే ఉన్నారు. చూడండి, ఇక్కడ మనం గమనించవచ్చు జాలీలు ఇక్కడ చూడండి ఏ విధంగా వీళ్ళు జాలీలు తీస్తున్నారు. ఈ జాలి అనేది కూడా కొట్టుకుపోయింది నిన్న ఈ వరదకి.
పైపులు కూడా తీసుకోవాలి.
జాలి పడదా ఉండే దానికి ప్రస్తుతానికైతే ఇక్కడ జాలి ఉండే. చూడండి, ఇది మొత్తం హైడ్రా పని తమ పని తాము చేస్తూనే ఉన్నది. ఈరోజు వాతావరణంలో ఎండ అనేది చాలా వేడి ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నది, మనం గమనించవచ్చు. చూడండి, జాలీలు తీస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. చాదర్ఘాట్ చోటా బ్రిడ్జ్ మరమ్మతు పనులు మొదలైపోయినాయి. ఈ చాదర్ఘాట్కి అడ్డంగా, ఈ యొక్క బ్రిడ్జ్కి అడ్డంగా జాలి ఉండే, ఆ జాలి అనేది వరదకి కొట్టుకుపోయింది, మనం ఇక్కడ చూడొచ్చు. ఈ జాలీని మొత్తం చెత్త చెదార్థంతో కూడిన ఈ యొక్క జాలి అంటే ఎటువంటి ప్రమాదం కాకుండానే ఉండాలని ఈ యొక్క జాలి అనేది కట్టినారు గతంలో. చూడండి, చూడండి, జాలీల పనులు జరుగుతున్నాయి. చాదర్ఘాట్ హైడ్రా రెస్క్యూ టీమ్ ప్రస్తుతానికైతే ఇది చూస్తున్నారు కదా, అన్ని పనులు ఇక్కడ చాలా చురుకుగా సాగుతున్నాయి, మనం గమనించవచ్చు. దేనికంటే ఇక్కడ రాకపోకలు అనేది 48 గంటలతో ఈ యొక్క చాదర్ఘాట్ చోటా బ్రిడ్జ్లో రాకపోకలు ఆగిపోయినాయి. రోడ్ అనేది క్లోజ్ ఉన్నది, 48 అవర్స్ అయిపోయింది.
ఈ జాలీని, ఇక్కడ ఉన్న జాలీని తొలగిస్తున్న జాలీని కొత్తది చూడండి. జాలీ ఏ విధంగా కొట్టుకుపోయింది వరదకి మనం గమనించవచ్చు. హైడ్రా టీం, మున్సిపాలిటీ టీం సిబ్బంది ఈ యొక్క అన్లోడింగ్ చేస్తున్నారు ఇక్కడ. చూడండి, మరమ్మతు పనులు చురుకుగా సాగుతున్నాయి. మన్సూర్ ఎమర్జెన్సీ హైడ్రా అని ఉన్నాయి సరూర్నగర్. చూడండి, ప్రస్తుతానికైతే లోడింగ్ చేస్తున్నారు. ఈ కొట్టుకుపోయిన జాలీని లోడింగ్ చేస్తున్నారు వీళ్ళు. చూడండి, హైడ్రా తమ పని తాము చేస్తూనే ఉన్నారు. చూడండి, కొట్టుకుపోయిన జాలీని లోడింగ్ చేస్తున్నారు వీళ్ళు. చూడండి.
ఇవి ఉన్నాయా? ఇవి లోపలికి ఏం కాదు, ఇంజన్ పక్క పట్టి.
మరమ్మత్తు పనులు ఇవి. చాదర్ఘాట్ కొట్టుకుపోయిన జాలి మరమ్మత్తు ఇవి తీసి వేరే జాలీలు ఇక్కడ లోడింగ్ చేస్తున్నారు. చూడండి ఏ విధంగా చెత్తని ఇక్కడ దులుపుతున్నారు వీళ్ళు. చెత్త అనేది ఇరుక్కుపోయింది జాలీలో. చూడండి, లోడింగ్ చేస్తున్నారు.
ఏ, నువ్వు ఎక్కు, పైకి ఎక్కు. ఇదే, ఇది సార్, ఇది దీంట్లో, ఇది మన దాంట్లో, మీ దాంట్లో వేసుకుంటారా? ఏయ్, ఏయ్, ఏయ్. పడుతుంది. ఏ, తొక్కురి, నలుగురు తొక్కురి, తొక్కురి. దగ్గర తొక్కురి, తొక్కు. అహ్మద్, మా ఫుల్ అయింది. ఏ, బేటా.
చూడండి, అన్లోడ్ చేస్తున్నారు, లోడింగ్ చేస్తున్నారు వీళ్ళు. జాలి కొట్టుకుపోయిన జాలీని లోడింగ్ చేస్తున్నారు ఇక్కడ. చెత్త చెదారంతో మనం చూడవచ్చు.